హాయ్ ఫ్రెండ్స్, ఆవుల అరవింద్ యాదవ్ పరుగు పందానికి గీతా గోవిందం సేవా సమితి వారు వెన్నుదన్నుగా నిలవడం జరిగింది. ఆవుల అరవింద్ యాదవ్ కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలోని పోతురాల గ్రామంలో జన్మించాడు. నిరుపేద తండ్రి ఆటో నడుపుతూ జీవనం సాగిస్తూ తన ఇద్దరు పిల్లలను చదివించుకుంటున్నాడు. పెద్దవాడు ఆవుల అరవింద్ యాదవ్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ అనంతపురంలో రెండవ సంవత్సరం చదువుకుంటూ బీసీ హాస్టల్లో ఉంటున్నాడు. ఆటల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రతి ఆటలో రాష్ట్ర ప్రథమ, ద్వితీయ బహుమతులను అందుకుంటూ విజయదుందుభి మోగిస్తూ, ఇంకొక వైపు చదువును అశ్రద్ధ చేయకుండా మరోవైపు ఆర్థిక భారం భరిస్తూ యువకిషోరంలాగా ముందుకు దూసుకుపోతున్నాడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయిన లక్నోలో జరిగే జాతీయ పరుగు పందెంలో 100 మీటర్స్, 100 into 4 relay పోటీలో పాల్గొనమని ఆహ్వానం అందింది. కానీ రాను పోను ఖర్చులకు 10,000 రూపాయలు భరించే ఆర్థిక స్తోమత లేక గీతా గోవిందం సేవా సమితి తిరుపతి వారిని సంప్రదించగా, వారు ట్రస్ట్లో మెంబర్ అయినటువంటి శ్యాంబాబు గారు ఆ టైంలో అనంతపురంలో యాదృచ్ఛికముగానే ఉండడం వల్ల ఆ అరవింద్ యాదవ్ను పిలిచి 10,116 రూపాయలను అందజేయడం జరిగింది. అందుకు సహకరించిన సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక.